హాయ్ అండి, మీరు చూస్తున్నారు EMR agriculture lands YouTube channel. డంబార్ రోడ్డుకి మనకి ఎకరం 16 గుంటల అమ్మకానికి ఉందండి. ఇందులో ఒక బావి ఉంది. ఈ చుట్టూ కడిలేసిందే ల్యాండ్. Clear title property అండి. మిక్స్డ్ సాయిల్ ఇది. చుట్టూ కడిలేసే ఉంది. ఆ తాటి చెట్టు దగ్గర బాగుందండి. విలేజ్ పక్కనే మనకి ఇది మండల టౌన్ నుంచి 3 కిలోమీటర్లు ఉంటుంది. జనగాం జిల్లా నుంచి 28 కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుంచి 115 కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. సిద్దిపేట జిల్లా నుంచి మనకి 50 కిలోమీటర్లు ఉంటుందండి. ఒకే లెవెల్ ఉంటుందండి ల్యాండ్ ఇది. వాటర్ బాగుంటాయి. రీజనబుల్ రేట్ అనే ఉంది ల్యాండ్ ఇది. Thank you.